ఆగండి, ఆగండి, ఆగండి. వీడియో చివరి వరకు చూడాలి. కాబట్టి చివరి వరకు చూస్తే మీరు ఆత్మ సంబంధులు. చివరి వరకు చూడకుండా సగంలో స్కిప్ చేస్తే మీరు శరీర సంబంధులు, మీ మీద లౌకిక ఆత్మ లేదా సాతాను ప్రభావం అనేది మీ మీద ఉందని అర్థం. యెహోషువ గ్రంథాన్ని మనము బైబిల్ స్టడీ చేయబోతున్నాం. అసలు వింటే ఆశ్చర్యపోతారు, ఏంటండి బైబిల్ అనగానే మాకు అర్థం కావట్లేదు, చాలా కష్టంగా ఉంటుంది, ఏంటి గోత్రాలు ఏంటి, ఇశ్రాయేలు ఏంటి, వీళ్ళందరూ విడిపోవడం ఏంటి, యుద్ధాలు ఏంటి అనేది మాకు ఏం అర్థం కావట్లేదండి అని మీరు అనుకోవచ్చు. అయితే ఇది విన్న తర్వాత యెహోషువ గ్రంథము చాలా స్పష్టంగా మీకు అర్థం అవడం అనేది జరిగింది. ఆగండి, ఆగండి, ఆగండి. సబ్స్క్రైబ్ చేయమని నేను అడగను, కానీ వీడియో చివరి వరకు చూడమని నేను అడుగుతాను. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఉపయోగం ఉంటుంది, కానీ వీడియో చివరి వరకు చూడడం వలన మీరు దేవుని యొక్క వాక్యంలో మరింత బలపడే అవకాశం ఉంటుంది. కనుక దయచేసి వీడియో చివరి వరకు చూడండి. యెహోషువ గ్రంథం 24 అధ్యాయాలు ఉన్నటువంటి గ్రంథము మోషే మరణం తర్వాత రాయబడినటువంటి గ్రంథం. ఈ గ్రంథాన్ని ఎవరు రాశారో స్పష్టంగా తెలియదు, కానీ కొన్ని వచనాలను బట్టి మనము ఇది యెహోషువ రాశాడు అని మనము నిర్ధారించడం అనేది జరుగుతుంది. లేకపోతే యెహోషువ గ్రంథాన్ని జస్ట్ రెండు భాగాలు చేస్తున్నాను. మొదటి భాగము మొదటి అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు. దీనికి పెడుతున్న అంశం ఏంటంటే ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశమైనటువంటి కనాను దేశాన్ని జయించడము మొదటి భాగానికి అంశం. రెండవ భాగం 13వ అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు. దీనికి పెడుతున్న అంశం ఏంటంటే దేశాన్ని వారు విభాగించుకోవడం లేదా పంచుకోవడము. మొదటి భాగంలో వారు దేశాన్ని స్వతంత్రించుకుంటారు, రెండవ భాగంలో వారు దేశాన్ని పంచుకుంటారు. Just simple. అయితే అధ్యాయాల వారీగా ఏముందనేది రఫ్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. మొదటి అధ్యాయంలో ఇశ్రాయేలు మొదటి నాయకుడైనటువంటి మోషే మరణం తర్వాత ఇశ్రాయేలీయులకు రెండవ నాయకుడుగా యెహోషువను దేవుడు ఎన్నుకోవడం జరుగుతుంది. మోషే యొక్క బాధ్యతలను యెహోషువ స్వీకరించడం జరుగుతుంది. రెండవ అధ్యాయంలో యెహోషువ యెరికో పట్టణాన్ని పరిశీలించటానికి వేగులు వారిని పంపించడం జరుగుతుంది. యెరికో పట్టణానికి వేగులు వారు వెళ్ళినప్పుడు ఆ ప్రమాదకరమైనటువంటి మనుషుల చేతిలో నుండి యెరికో పట్టణంలో నివసిస్తున్నటువంటి రాహాబు అనేటువంటి వేశ్య ఈ యొక్క ఇశ్రాయేలీయులైనటువంటి వేగుల వారిని కాపాడి సంరక్షించి మరలా క్షేమముగా సాగనంపుతుంది. ఇక 3, 4 అధ్యాయములో ఇశ్రాయేలీయుల ప్రజలు యొర్దాను నది దాటి గిల్గాలుకు రావడం. గిల్గాలు అంటే ఏంటండి అంటే యొర్దాను నదికి అలాగే యెరికో పట్టణానికి మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రదేశం. ఇది యొర్దాను నది తీర ప్రాంతంలో ఉన్న ప్రదేశము. వీరు 3, 4 అధ్యాయంలో గిల్గాలుకు వస్తారు. 5వ అధ్యాయంలో వీళ్ళు ఏం చేస్తారంటే యొర్దాను దాటిన తర్వాత అరణ్యములో వీరు ఆచరించిన ఆచారములు అవేవనగా ముఖ్యంగా ఆ పస్కా పండుగ, రెండవది సున్నతి.
ఈ రెండింటిని కూడా మరలా వీరు యొర్దాను దాటిన తర్వాత మరలా వాటిని వారు ఆచరించడం జరుగుతుంది. ఇక్కడ వరకు 5 అధ్యాయాలు అయ్యాయి. 6వ అధ్యాయంలో వీళ్ళు యెరికో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తారు. యెరికో పట్టణం మీద విజయాన్ని వారు సాధించడం జరుగుతుంది. 2వ అధ్యాయంలో రాహాబు వేశ్య ఇశ్రాయేలీల వేగులు వారిని కాపాడింది కదా. సో దానికి కృతజ్ఞతగా ఇప్పుడు ఇశ్రాయేలీలు యెరికో పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు అందరినీ సంహరిస్తారు. కానీ ఏ రాహాబు వేశ్య అయితే గతంలో వీరిని కాపాడిందో ఆ రాహాబు వేశ్యను వీరు కూడా కాపాడటం అనేది జరిగింది. వీరు చిన్న పట్టణమైనటువంటి హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తారు. 7వ అధ్యాయం. వాటమే ఎరుగని ఇశ్రాయేలీలు ఆ యొక్క చిన్న పట్టణమైనటువంటి హాయి చేతిలో ఓడిపోతారు. కారణం ఏంటంటే ఆకాను యొక్క అవిధేయత. మీకు తెలుసు అనుకుంటున్నాను, ఆకాను ఏం చేశాడు, ఏం చేయడం వల్ల వారు ఓడిపోయారు. అయితే యెహోషువ నిరాశపడతాడు. ఆకానును ఆకాను కుటుంబాన్ని చంపేయడం జరుగుతుంది. 8వ అధ్యాయంలో మరలా వారు ఆ యొక్క తిరిగి రెండవసారి హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తారు. ఈసారి వారు హాయి పట్టణం మీద విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఇక 9వ అధ్యాయంలోకి వచ్చినప్పటికీ ఏం జరుగుతుందంటే గిబియోనులో నిలిచినటువంటి గిబియోనీయులు ఇశ్రాయేలీలను మోసగించడం జరుగుతుంది. వారు చేసినటువంటి కపటోపాయం వలన ఇశ్రాయేలీలు మోసపోవడం జరుగుతుంది 9వ అధ్యాయంలో. అదేంటి అనేది మీకు 9వ అధ్యాయం చదివితే మీకు అర్థం. 10 నుంచి 12వ అధ్యాయాల వరకు జరిగినటువంటి వృత్తాంతం ఏంటంటే, ఏం మనకి ఆ అధ్యాయంలో కనబడుతుందంటే యెహోషువ చేసినటువంటి యుద్ధాలు, యెహోషువ పొందినటువంటి విజయాలు. యెహోషువ చేసినటువంటి యుద్ధాలలో 31 మంది రాజులను అతడు జయించడము, యుద్ధములో గురించినటువంటి వివరాలు అనేవి 10వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. ఇక్కడ వరకు మనకి మొదటి భాగం కంప్లీట్ అయింది. ఇక్కడ వరకు మీకు అర్థమైందా? మీకు ఎక్కడ వరకు అర్థమైతే మీరు అర్థమైందని కామెంట్ చేయండి. అర్థం కాకపోతే ఈ వీడియో అయిన అనంతరము రెండవసారి మరలా ఈ వీడియోని వీక్షించే ప్రయత్నం చేయండి. గతంలో చెప్పిన ఆల్రెడీ మీకు ఒక విషయాన్ని ఏంటంటే, ఒక నోట్బుక్ ని ఈ బైబిల్ స్టడీ కొరకు కేటాయించండి, రాయండి. తద్వారా ఇంకా ఎక్కువగా మీకు బైబిల్ అనేది గుర్తుండే అవకాశం ఉంటుంది. మీరు బైబిల్ చదివినప్పుడు బాగా అర్థం అవడానికి కూడా ఈ యొక్క పుస్తకం ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెండవ భాగం, మొదటి భాగం మొదటి నుండి 12 అధ్యాయం వరకు దేశాన్ని వారు జయించడం. రెండవ భాగం 13వ అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు దేశాన్ని వారు పంచుకోవడం. 13వ అధ్యాయంలో ఇశ్రాయేలీయుల గోత్రముల వారికి వారి వారి భాగాలను పంచుకోవడం. అంటే ఆల్రెడీ దేశం వచ్చింది కదా, దేశాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పంచుకుంటున్నారు. ఇశ్రాయేలీయులు ఎవరంటే వెరీ సింపుల్, యాకోబు యొక్క 12 మంది కుమారులు ఇశ్రాయేలీయులు. అయితే 13వ అధ్యాయములో దేశమును వారు గోత్రాల వారికి పంచుకోవడం జరుగుతుంది. యొర్దాను తూర్పు వైపునేమో రూబేను, గాతు, అర్ధగోత్రము మనష్షే, మనష్షే గోత్రానికి ఒక సగమేమో తూర్పు వైపున ఇస్తారు. ఈ మూడు గోత్రాల వరకు యోర్దాను తూర్పు వైపున ఇచ్చారు. సెకండ్, యోర్దాను పడమటి వైపు వచ్చినప్పటికీ యూదా, ఎఫ్రాయిము, మనష్షే అర్ధగోత్రానికి మరలా పడమట వైపున ఇస్తారు. అలాగా యోర్దాను వైపునేమో కొంతమందికి, పడమట వైపున కొంతమందికి ఇస్తారు. అర్ధగోత్రం అంటే సగమేమో మనష్షే అర్ధగోత్రం ఏమో తూర్పు వైపున, అర్ధగోత్రం సగమేమో పడమట వైపున వారు అలాగా డివైడ్ అవడం అనేది జరిగింది. 14వ అధ్యాయంకి వచ్చినప్పటికీ నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించినటువంటి కాలేబుకు తాను ఆశించినటువంటి భూ భాగాన్ని లేదా తన యొక్క స్వాస్థ్యాన్ని తనకు అప్పగించడం జరిగింది. 15వ అధ్యాయంలో యూదా గోత్రానికి భాగాన్ని ఇవ్వడము, 16వ అధ్యాయంలో ఎఫ్రాయిము గోత్రముల వారికి భాగాన్ని ఇవ్వడము, 17వ అధ్యాయంలో మనష్షే గోత్రానికి వారు తమ యొక్క భాగాన్ని ఇవ్వడము, 18వ అధ్యాయంలో బెన్యామీను గోత్రానికి వారి యొక్క స్వాస్థ్యాన్ని వారికి పంచిపెట్టడము, 19వ అధ్యాయంలో జెబులూను, ఇశ్శాఖారు, ఆషేరు, నఫ్తాలి, దాను వీళ్ళందరికీ కూడా వారి వారి భాగాలను వారి వారికి పంచిపెట్టడం జరిగింది. 20వ అధ్యాయంలో ఆశ్రయపురములను వారు ఏర్పరచుకోవడం జరిగింది. మీకు డౌట్ రావచ్చు, ఆశ్రయపురాలు అంటే ఏంటండి అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి తెలుసో తెలియకో, అంటే పొరపాటున లేదా కావాలని ఒక వ్యక్తిని చంపేశాడు అనుకోండి, వెంటనే అతడు పరుగు పరుగున ఆశ్రయపురంలోనికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆశ్రయపురంలోనికి వెళ్తే ఏంటంటే అతనికి ఉపయోగం అంటే, అతడు ఆశ్రయపురంలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా అతనిని శిక్షించడానికి అవకాశం అనేది ఉండదు. అర్థమవుతుందా? అతన్ని శిక్షించడానికి అవకాశం ఉండదు. అదేంటంటే మరి అతను తప్పు చేశారు కదా, మరి అతను శిక్షించకుండా ఆశ్రయపురాలు ఏర్పాటు చేయడం అంటే, ఇప్పుడు అతన్ని శిక్షించకపోవడం ఏమి ఉండదు. అతడు ఆశ్రయపురంలో ఉన్నప్పుడు అతను ఏం చేయకుండా నిజ నిర్ధారణ ఏంటనేది పరిశీలిస్తారు. ఇప్పుడు నిజంగా అతడు ఆ తప్పు చేసిన అనుకోండి, అతడు ఆశ్రయపురంలో ఉన్న అతనికి బయటికి తీసుకొచ్చి శిక్ష అమలు చేయడం జరుగుతుంది. అంటే ఈ ఆశ్రయపురంలో అనేవి ఎలా ఉపయోగపడుతాయి అంటే, ఆ వ్యక్తికి శిక్ష అమలు అవ్వకుండా ఉపయోగపడవు. కానీ ఆ యొక్క సంఘటన జరిగిన తర్వాత, ఆ యొక్క హత్య జరిగిన తర్వాత కొంత సమయము అతడు సేఫ్ జోన్ లో ఉండడానికి మాత్రం ఈ యొక్క ఆశ్రయపురాలు అనేవి ఉపయోగపడతాయి. తర్వాత అతడు నిజంగా కావాలని తప్పు చేశాడు అనుకోండి, శిక్ష అమలు అవుతుంది. లేదు లేదు కావాలని తప్పు చేయలేదు అనుకోండి, ఆ శిక్ష అమలు కాదు. ఆశ్రయపురాలు అనేవి ఆ యొక్క కొంతసేపు అతడు రెస్ట్ లో సేఫ్ లో ఉండడానికి ఉపయోగపడతాయి. వీటిని ఆశ్రయపురాలు అంటారు. వీటిని 20వ అధ్యాయంలో ఏర్పాటు చేయడం జరిగింది. 21వ అధ్యాయంలో లేవీయులకు పట్టణాలను ఏర్పరిచి వారికి స్వాస్థ్యంగా ఇవ్వడం అనేది జరిగింది. 22వ అధ్యాయములో ఇశ్రాయేలీయుల ప్రజలను, అంటే 12 గోత్రాల ప్రజలను ఈ యొక్క 22వ అధ్యాయంలో ఏం జరిగిందంటే కలిసి ఉన్నటువంటి ప్రజలను గోత్రాలుగా వారి గోత్రకర్తల దగ్గరికి పంపించడం జరిగింది. నువ్వు ఈ గోత్రానికి వెళ్ళు, మీరు ఈ గోత్రానికి వెళ్ళండి అని వారిని వారి వారి గోత్రాలకు పంపించడం జరిగింది. వారికి ఇవ్వబడిన ప్రదేశాలు ఉన్నాయి కదా, ఇందాక మనం చదువుకున్నాం. బెన్యామీనుకి ఇవ్వబడిన భాగము, షిమ్యోను, గాతు, నప్తాలి వీళ్ళందరికీ ఇవ్వబడిన భాగాలు ఉన్నాయి కదా, ఆ యొక్క ప్రదేశాలకు వారిని పంపించడం జరిగింది. 23వ అధ్యాయంలో గోత్రముల కర్తలకు, గోత్రాల కర్తలు ఉంటారు కదా, వాళ్ళతో యెహోషువ వీడ్కోలు సందేశం, అంటే యెహోషువ చివరి సందేశము గోత్రకర్తలతో 23వ అధ్యాయంలో మాట్లాడడం జరిగింది. ఏమని మాట్లాడాడు అంటే, గోత్రకర్తలతో ఇశ్రాయేలీయులకు రాబోతున్నటువంటి శ్రమలు, ఇశ్రాయేలీయులకు దేవుడు చేసింది ఏమిటి, ఇశ్రాయేలీయులకు దేవుడు చెప్పింది ఏమిటి, 23వ అధ్యాయంలో గోత్రకర్తలతో మాట్లాడడం జరిగింది. 24వ అధ్యాయంలో గోత్రకర్తలతో కాకుండా గోత్రములో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడడం జరిగింది. 23వ అధ్యాయంలో ఏమో గోత్రకర్తలతోటి, 24వ అధ్యాయంలో ఏమో గోత్రములలో ఉన్నటువంటి ప్రజలతో యెహోషువ యొక్క వీడ్కోలు సందేశం ఏమిటంటే, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడిపించాడు, ఇశ్రాయేలు దేవుడు ప్రజలను దేవుడు నడిపించాడు, ఇశ్రాయేలు దేవుడు ప్రజలను దేవుడు పోషించాడు, వారికి దేవుడు దేశాన్ని ఇచ్చాడని యెహోషువ వారికి చెప్పడం జరుగుతుంది. అయితే 24వ అధ్యాయములో ఇశ్రాయేలీల రెండవ నాయకుడైనటువంటి యెహోషువ మరణించడం అనేది జరుగుతుంది. ఇలాగా యెహోషువ గ్రంథం యుద్ధముతో ప్రారంభమై పంపకములతో ఇలాగా ముగియడం అనేది జరిగింది. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే దయచేసి అర్థమైందని కామెంట్ చేయండి. తెలుగు యూట్యూబ్ చరిత్రలోనే మొట్టమొదటిగా అతి తక్కువ సమయంలో అర్థమయ్యేటట్టుగా మనము ఆల్రెడీ ఇప్పటికే ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం అనేటువంటి పంచకాండాల గురించినటువంటి వివరణ ఇప్పటికే ఇవ్వడం జరిగింది. వీలైతే ఆ వీడియోస్ ను కూడా చూడండి. అందరికీ వందనాలు. Thank you for watching. అందరికీ కూడా గుడ్ బై. మరలా మనందరం కూడా న్యాయాధిపతుల బైబిల్ స్టడీతో మనందరం కలుసుకుందాం.
Youth for Jesus Christ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.